Hi hello friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నా. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఏమైంది వాయిస్లో బేస్ తగ్గింది అనుకుంటున్నారా? ఫుల్ అంటే ఫుల్ కోల్డ్ అండి. అసలు మాట్లాడాలంటే కూడా నాకు గొంతులో నొప్పి వచ్చేస్తుంది. కానీ వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వాలి ఖచ్చితంగా, తప్పదు. వీడియోలోకి వెళ్ళిపోతే ఈ వీడియో అయితే ట్యూస్డే రోజు షెడ్యూల్ అవ్వాలి, కాకపోతే ఇది వెనస్డే రోజుకైతే వస్తుంది వీడియో. ఎందుకు అంటే సండే రోజు తీసిన వీడియో మండే పోస్ట్ చేయాలి. బట్ ఆ రోజు నేను పోస్ట్ పెట్టాను అనుకున్నా, కానీ పెట్టలేదన్నమాట. సో పెడదాము అని కూడా అనుకున్నా, మర్చిపోయాను. యాక్చువల్గా బయటికి వెళ్ళాము ఆ రోజు, ఇంకా మండే రోజు అనమాట, ఈవినింగ్ బయటికి వెళ్ళాము. ఇంకా పెట్టా అనుకున్నా కానీ పెట్టలేనమాట. ఇంక ఇంటికి తిరిగి వచ్చేలోపు ట్వెల్వ్ అయితే అయిపోయింది అని నేను లాస్ట్ వీడియోలో అయితే చెప్పాను, లాస్ట్లో చెప్పాను. మరి ఎవరైనా చూసున్నారో చూడలేదో నాకైతే తెలీదు. చూడని వాళ్ళ కోసం మళ్ళీ ఈ వీడియోలో అయితే చెప్తున్నాను. సో ఆ రోజు వచ్చేసి మా బాబుని తీసుకొని గేమ్స్ ఆడిపించడానికి అయితే తీసుకెళ్ళామన్నమాట. సో తిరిగి ఇంటికి వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోయింది నైట్. అంటే మేము ఇక్కడ నుంచి వెళ్ళడమే సిక్స్ థర్టీకి బయలుదేరాము. సో వెళ్ళి అక్కడ ఆడిపించుకొని వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోయింది. ట్వెల్వ్ ఓ క్లాక్కి నేను వీడియో పెట్టినా నాకు పెద్దగా యూజ్ ఉండదు. సో ఇంకెందుకులే నెక్స్ట్ డే పెడదాము, టూ షార్ట్స్ పెట్టాను అని నేను అనుకున్నా. కాకపోతే ఇప్పుడు ట్యూస్డే రోజు ఈరోజు చెక్ చేసుకుంటే నేను పెట్టింది ఒకటే షార్ట్, త్రీ థర్టీకి పెట్టా, నైన్ థర్టీకి కూడా షెడ్యూల్ చేయలేదు. మరి ఇంకా అలా అయితే జరిగిపోయింది. ఇంకా సరేలే జరిగిపోయిన దానికి ఎవ్వరూ ఏం చేయలేం కదా. సో అందుకనే మండే రోజు వ్లాగ్ ట్యూస్డే సారీ సండే రోజుది మండే పెట్టాను. మండే రోజుది సారీ మండే సండే రోజుది ట్యూస్డే పెడుతున్నాను. మండే రోజుది వెనస్డే రోజు అయితే వ్లాగ్ పెడుతున్నాను అనమాట. సో మళ్ళీ as usual Wednesday vlog Thursday ఇలా అయితే వ్లాగ్స్ వచ్చేస్తాయి. ఎందుకంటే ఇంకా ట్యూస్డే రోజు ఎలాంటి వీడియో పని అయితే పెట్టుకోలేదు. నైట్ లేట్గా వచ్చామేమో, దట్టు నాకు ఫుల్ కోల్డ్ అయిపోయింది నైటే. హెడేక్ ఒక సైడ్, కోల్డ్కి నిద్ర సరిగ్గా లేక మార్నింగ్ లేట్గా లేవడము, అసలు పనేది చెయ్యాలనిపించలేదు. మళ్ళీ వీడియో పెట్టుకొని చేస్తే ఇంకా లేట్ అయిపోతుంది అని చెప్పేసి వీడియో ఎలాగో రెండు ఉన్నాయి కదా అవి షెడ్యూల్ చేసుకుందామని చెప్పి దబా దబా ఇంట్లో పనులు అయితే పూర్తి చేసుకొని జస్ట్ ఇప్పుడు ఫోర్ అవుతుంది. జస్ట్ ఇప్పుడే బట్టలు అవన్నీ తెచ్చి ఇంట్లో ఆరేసుకొని వీడియోకి అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను అనమాట. మన హెల్త్ ఎలా అయినా ఉండనివ్వండి, ఇంట్లో పనులు అయితే తప్పవు కదా, ఖచ్చితంగా చేయాల్సిందే. మేబీ తగ్గితే కొంచెం తగ్గుతాయి, అవి హస్బెండ్ హెల్ప్ చేయడం అలా చేస్తే అంతే తప్పించి పనులు అయితే ఉండే ఉంటాయి కదా. ఇంకా నాకు అంతే అనమాట. ఇంకా లేచి రూమ్స్ మొత్తం క్లీన్ చేసుకొని, పాపం ఇంక ఈరోజు మా హస్బెండే మాప్ పెట్టారు ఇంట్లో.
బయట అయితే ఇంకా నేనే పెట్టాను, నాకు ఇష్టం ఉండదు అలా పెట్టించడము, కానీ తప్పక ఇంట్లో అయితే పెట్టు అని చెప్పానన్నమాట. ఇంకా బయట యాక్చువల్గా ఈరోజు అంటే ట్యూస్డే రోజు నేను స్టెప్స్ క్లీన్ చేయాలి, బట్ క్లీన్ చేయలేను అనమాట ఓపిక లేక. సో వెనస్డే రోజు స్టెప్స్ క్లీన్ చేయాలి, వాష్రూమ్స్ కడుక్కోవాలి. సో చాలా పని అయితే ఉంటుంది. కొంచెం తొందరగా లేస్తే ఈ పనులన్నీ కరెక్ట్ టైంకి అయితే పూర్తయిపోతాయి. వచ్చేసి ఇంకో విషయం ఏంటి అంటే ఫ్రైడే రోజు ఈవినింగ్ నుండి మేమైతే ట్రిప్కి ప్లాన్ వేసుకున్నాము. ట్రిప్ అంటే పెద్ద దూరం కూడా ఏం కాదు, హైదరాబాద్ నుంచి జస్ట్ సెవెంటీ ఫైవ్ కిలోమీటర్స్ అనమాట. సో ఎవరికైనా తెలిస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను పర్టికులర్గా నేమ్ ఇవన్నీ అయితే ఫర్దర్ వ్లాగ్స్లో అయితే చెప్తాను. అంతవరకు మీలో ఎవరైనా గెస్ట్ చేస్తే కామెంట్ చేయండి. సో మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్కి అయితే స్టార్ట్ అవుతాం, మళ్ళీ సాటర్డే రోజు ట్వెల్వ్ కల్లా ఇంటికైతే వచ్చేస్తాము. సో ఈ సమ్మర్లో మేమైతే ఎక్కడ ట్రిప్స్ అయితే ప్లాన్ చేసుకోలేదు. ఎందుకు అంటే ఇప్పుడు ట్రిప్కి వెళ్తున్నాము అంటే ఫ్యామిలీ వెళ్ళే కన్నా అందరం కలిసి వెళ్తే రిలేటివ్స్ కొంచెం ఎంజాయ్ చేయొచ్చు. చూస్తున్నారు కదా, నా వాయిస్ మళ్ళీ అయితే చేంజ్ అయిపోతుంది. ప్లీజ్ అండి, వాయిస్ని అయితే కొంచెం ఇగ్నోర్ చేసి ఓపికతో వీడియో ఎండింగ్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. సో వీడియోలోకి వెళ్ళిపోతే ఇంకా ఫ్యామిలీతో వెళ్తే అయితే ఎంజాయ్ చేయొచ్చు కదా, మనది మనం వెళ్తే అంత పెద్ద ఎంజాయ్ కూడా ఉండదని చెప్పేసి నేను మా హస్బెండ్ ఎక్కడికి ప్లాన్ అయితే చేసుకోలేదు. ఇంక ఇప్పుడైతే వెళ్దామని అయితే ప్లాన్ వేసామన్నమాట. సో ఫ్రైడే రోజు అయితే వెళ్తున్నాము. సో ఆ వీడియోస్ కూడా ఫర్దర్గా నేను పోస్ట్ చేస్తాను. ఆ రోజు వరకు అయితే నా డైలీ రొటీన్ బ్లాగ్సే వస్తాయి. ఫ్రైడే అండ్ సాటర్డే వీడియోస్ కూడా పోస్ట్ చేస్తాను, ఖచ్చితంగా షూట్ చేస్తా. మెయిన్గా నేను ఇలా బయటికి ట్రిప్కి ప్లాన్ వెయ్యు అని అడగడానికి the main reason వీడియోసే అనమాట. సో వీడియోస్ తీసుకుంటే ఏంటి అంటే డైలీ ఒకే రొటీన్ కాకుండా మనం ఇలా చేంజ్డ్గా పెడితే కూడా ఇంట్రెస్ట్ వస్తుంది సబ్స్క్రైబర్స్కి అని అయితే ఈ ప్లాన్ వేసాము. మళ్ళీ చెప్తున్నాను, ఎక్కడికి ఏంటి అనేది అయితే నేను ముందు ముందు వచ్చే వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటా. అండ్ ఇక్కడ వచ్చేసి ఆ రోజు మండే రోజు లంచ్లోకి అయితే పాలకూర పప్పు అయితే చేస్తూ ఉన్నాను. సండేనే మార్కెట్ కదా, సో పాలకూర అయితే తెచ్చాను. ఆకుకూరలు ఎక్కువ రోజు ఉండవని చెప్పేసి ఫస్ట్ అయితే పాలకూర పప్పు అయితే చేస్తున్నా. అంతకన్నా ముందు ఫస్ట్ రైస్ అయితే కుక్ చేసేస్తున్నా అనమాట. ఇంక ఈ రైస్ కుక్ అయ్యేలోపు పప్పు కూడా కుక్కర్లో అయితే వేసి పెట్టేసుకున్నాను. సో ఇంకా పప్పు కూడా స్టవ్ మీద పెట్టేసి నేనైతే ఫ్రెష్ అప్ అవ్వడానికి వెళ్ళాలి. ఇంక ఇక్కడ పెట్టాను లైన్గా బొగాన మీద బొగాన, బొగాన మీద గిన్నె, గిన్నె మీద బాక్స్, బాక్స్ మీద బాక్స్, ఇవన్నీ నైట్ అనమాట. Night rice, fish curry, fish fry, మా హస్బెండ్ తెచ్చిన చపాతీలు, ఎగ్ కర్రీ ఇవన్నమాట. ఇంక ఇందులో మంచిగున్నే వెయిట్ చేసి మిగతావన్నీ తీసేసేయాలి. ఇంకా అవైతే ఇక్కడ పెట్టుకున్నా, ఎందుకు అంటే ఇంకా అక్కడ సైడ్కి పాలైతే దించేస్తాను. పాలైతే వేడైపోయాయి. ఇంకా రైస్ కూడా ఉడికిపోయింది, దమ్ముకేసేసా. ఇంక ఇవన్నీ అయ్యేలోపు నేను బాటిల్స్ ఉన్నాయి ఫిల్ చేయాల్సినవి, సో ఆ బాటిల్స్ అయితే నింపేస్తున్నాను అనమాట. యాక్చువల్గా ఈ వాటర్ బాటిల్స్ ఎప్పటి అప్పుడే ఫిల్ చేసి పెట్టుకుంటా నేను, కాకపోతే వాటర్ టిన్లో వాటర్ అయితే అయిపోయాయి. ఇంకా హస్బెండ్ తెచ్చేదాకా అలానే ఉంచేసాను. మా తమ్ముడు వాళ్ళు తెచ్చిస్తారు కానీ వాళ్ళు కూడా లేట్ నైట్స్ వచ్చారనమాట.
సో ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నేనైతే ఇక్కడ వాటర్స్ అయితే ఫిల్ చేస్తున్నా. నాకు ఒక్క బాటిల్ కూడా బయట ఉండడం నచ్చదు, ఎప్పటికప్పుడు ఫిల్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ఒక పని అయిపోయింది అనిపిస్తుంది. ఇంకా ఇక్కడైతే నేను బాటిల్స్ అయితే ఫిల్ చేస్తున్నా. మా బుడ్డోడు తెలుసా, వచ్చి డైరెక్ట్ బాటిల్ దాని ట్యాప్కి పెట్టేసి ఫిల్ చేసేస్తాడనమాట. అసలు ఉన్నాడు బుడ్డోడు కానీ తెలివితేటలు మాత్రం చాలా ఉన్నాయి, చాలా తెలివి. మరి అది చదువులో ఉపయోగిస్తే బాగుంటుంది, మరి పెద్దగా అవుతున్న కొద్దీ ఏం చేస్తాడో తెలీదు. ఇప్పుడైతే చాలా టాలెంటెడ్గా ఉన్నాడనమాట. ఇంకా ఫ్రిడ్జ్ అయితే నేను సండే రోజు ఈవినింగ్ అయితే చక్కగా క్లీన్ చేసేసుకున్నా. సో మీకు చూపిస్తా చూడండి. మొత్తము విమ్ లిక్విడ్ వేసుకొని స్క్రబ్బర్ పెట్టుకొని క్లీన్ చేసేసి క్లాత్ పెట్టి తూడ్చి స్పంజ్తో తూడ్చి మొత్తం తూడ్చుకున్నా. మొత్తం ఇవన్నీ తీసి తోమేసా అనమాట. ప్రతి ర్యాక్ తీసి క్లీన్ చేసేసుకున్నా. నాకైతే క్లీన్ చేసినాక ఎంత ప్రశాంతంగా అనిపించిందో. మళ్ళీ ఇలా బాక్సెస్లో అన్నీ సర్దుకొని ఫ్రిడ్జ్లో అయితే ఆర్గనైజ్ చేసుకున్నా. ఇది మా ఫ్రిడ్జ్ టూర్ అనమాట. సో ఎలా అనిపించింది అనేది కూడా కామెంట్ చేయండి. మరి నీట్గా ఉంచుకున్నానా ఇంకా నీట్గా ఉంచొచ్చా అనేది కామెంట్ చేయండి. ఇంక ఇవన్నీ చేసేలోపు రైస్ అయితే దమ్ముకైపోయింది, అంటే మొత్తం ఉడికిపోయింది, వాటర్ అవేమీ లేకుండా. ఇంకోసారి ఇలా ఉల్టా పల్టా చేస్తే రైస్ ఏంటి అంటే పైన మనకి ఉడుకు ఉడకదు, లోపలేమో మెత్తగా అయిపోతుంది. సో ఇలా కిందికి మీదికి చేస్తే మొత్తం ఈవెన్గా అయితే కుక్ అయిపోతుంది కదా, లేకపోతే అక్కడక్కడ పలుకు పలుకులా అయితే అనిపిస్తుంది. నాకు అలా అనిపించిన ప్రతిసారి నేనైతే కొన్ని వాటర్ గ్లాస్లో తీసుకొని స్ప్రింకిల్ చేస్తా. ఇప్పుడు కూడా నాకు అలానే అనిపించింది మళ్ళీ, ఎందుకంటే మిన్నుకి తినిపించాలి కదా, సో అది స్క్వీజ్ చేయడానికి కూడా రాదనమాట అన్నము పిసకడానికి, అంత గట్టిగా పలుకు పలుకు కింద అయిపోతుంది. సో అందుకని కొన్ని వాటర్ అయితే అలా స్ప్రింకిల్ చేసి పెట్టేశాను. ఇప్పుడు లిడ్ క్లోజ్ చేసి ఒక ఫైవ్ మినిట్స్ వదిలేస్తే ఇంకా రైస్ అయితే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఇంకా ఇది అవ్వగానే నెక్స్ట్ ఇంకో స్టవ్ పైన పాలు అయితే వేడైపోయాయి కదా, ఇంకా అదైతే తీసి పక్కకు పెట్టేసేయాలి. ఇంక ఇంకో ఈ స్టవ్ పైన అయితే నేను పప్పుకైతే పెట్టేసా. ఇంకా ఆ స్టవ్ పైకి రైస్ ట్రాన్స్ఫర్ చేశానన్నమాట, పాలు తీసేసి. ఇంక ఇవి ఇలా పెట్టేసి నేనైతే వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి వస్తాను. ఇంకా అంతవరకు రైస్ కూడా ఉడికిపోతుంది. ఇంకా ఇది స్టవ్ ఆఫ్ చేసేసుకొని నేను పప్పు అయితే ఉడకడానికి పెట్టాను కదా, ఇంకా పప్పు కూడా ఉడికిపోతుంది. ఇంకా అంతలోపు ఫస్ట్ చింతపండు అయితే నానబెట్టుకుంటున్నాను. మనం ఇలాంటి పప్పులలో ఎక్కువగా పులుపు అయితే వెయ్యము, కాకపోతే కొద్దిగా అయినా వేయకపోతే టేస్ట్ అస్సలు బాగుండదు. సో ఎలాగో బిందె కూడా తోమాలి కదా అని చెప్పి చింతపండు అయితే వేస్తున్నా. స్క్వీజ్ చేశాక మిగిలిన దాంట్లోని సాల్ట్ వేసి పెట్టేస్తా సైడ్కి. సో రాగి బిందె క్లీన్ చేసుకుంటా. ఈరోజు అయితే వాటర్ వస్తాయన్నమాట. సో అందుకని చెప్పేసి ఇంకా చింతపండు అయితే నానబెట్టేస్తున్నాను కదా. అండ్ ఇంకో స్టవ్ పైన రైస్ ఉంది, ఒక స్టవ్ పైన పప్పు ఉంది. ఇంక ఇవన్నీ అయ్యేలోపు స్టవ్ ఆఫ్ చేసేసి నేనైతే ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చి పూజ అయితే చేసేసుకున్నా. ఫస్ట్ ఫ్లవర్స్ అయితే మొన్న సండే మార్కెట్లో తీసుకున్న ఒక్క చామంతి పువ్వు కూడా వేయలేదు, మొత్తం రోజ్ ఫ్లవర్సే వేసిందనమాట. ట్వంటీ రూపీస్కి పావు కేజీ. చామంతి ఫ్లవర్స్ చాలా కాస్ట్ ఉన్నాయండి, ఫైవ్ రూపీస్కి ఒక్క ఫ్లవర్ కూడా ఇవ్వరంట.
అంత కాస్ట్ ఉన్నాయని చెప్పి ఒక్క ఒక్కటంటే ఒక్క చామంతి పువ్వు కూడా వేయలేదు. ఆ ఫ్లవర్స్ వేస్తే ఏంటి అంటే పెడితే కొంచెం కలగా కనిపిస్తారు అనేసి దేవుళ్ళు నేను అవే ప్రిఫర్ చేస్తా. ఇంకా నేనైతే ఇంకా రోజులే తీసుకొచ్చేసిన. ఇంకా తులసి చెట్టుకు కూడా దీపం అయితే పెట్టుకున్నా. ఇంకా అప్పటికే టైం అయిపోతుంది సరే అని చెప్పి ఇంకా పప్పు అయితే రుబ్బుదామని లిడ్లో ఓపెన్ చేశాను. కొద్దిగా పలుకులా అనిపించింది పప్పు, కానీ ఇంక అప్పటికే టైం అయిపోతుంది. నేను సగం రుబ్బేసా, మళ్ళీ ఎవరు స్టవ్ మీద పెడతారులే అని చెప్పి నేనైతే ఇంకా అలానే పోపేసేసా. బట్ టేస్ట్ అయితే బాగుంది, కానీ ఏం చేస్తాం ఒకే పూట తిన్నామన్నమాట. చెప్పాను కదా ఈవినింగ్ త్రీ ఓ క్లాక్ నుంచి అయితే బయటికి వెళ్ళిపోయాం. సిక్స్ ఓ క్లాక్ నుండి ఇంటికి వచ్చేలోపు ట్వెల్వ్ అయిపోయింది. ఇంకొచ్చినాక రైస్ లేదు, వండాలి, ఎవరు వండుతారులే అని చెప్పి బాబుకైతే అక్కడే తినిపించేశాను మాల్లోనే. మేమైతే ఇంకా బయటకు వచ్చిన తర్వాతకి నైట్ అయితే డిన్నర్ చేసామన్నమాట రెస్టారెంట్కి వెళ్ళి. ఇంకా అలా అని చెప్పేసి ఇంక ఇక్కడైతే వంట అవ్వలేదు కదా నైట్, సో ఇంకా పప్పు అయితే మిగిలిపోయింది. బయటికి వెళ్ళి ఫుడ్ తిన్నాం అది ఇది అంటే ఎవరైనా అనుకోవచ్చు డబ్బులు ఎక్కువయ్యాయి, డబ్బులు ఊరికే ఖర్చు చేస్తుంది అని. మేము డబ్బులు ఎలా ఖర్చు చేస్తాము అనేది మాకు మాత్రమే తెలుసు. ఎవరి ఫ్లా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయి కదా. సో మావి అంతే, కాకపోతే మరీ ఉన్నాయి కదా అని చెప్పేసి కడుపుకు కూడా తినకుండా ఉండే అంతగా అయితే మాకు ఉండదన్నమాట. ఏదో మాకు నచ్చినప్పుడు ఎప్పుడో ఒకసారి అయితే ఇలా ప్రిఫర్ చేస్తాము. సో ఇంకా అందరం కలిసి బయటికి వెళ్ళాం కదా, బయట తిందామని చెప్పి అయితే తిన్నామన్నమాట. సో అది మళ్ళీ ఎవరైనా తప్పుగా అర్థం చేసుకుంటారని మాత్రమే చెప్తున్నా, అంతే తప్పించి ఎవరిని ఉద్దేశించి అయితే కాదు. నేను డబ్బులు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఖర్చు పెడతా. నేను ప్రతి ఒక్క రూపాయిని చాలా వాల్యుయబుల్గా ఖర్చు పెట్టాలి అని అనుకుంటా. అంతే తప్పించి ఏదో నాకు అతి అవసరం అనిపిస్తేనే ఆ వస్తువు మా ఇంట్లో ఉంటుంది, లేదు అంటే ఆ వస్తువుని కూడా నేను కొననివ్వను, మా ఆయనకైనా నేనైనా ఏదైనా సరే. సో అది ఇంకా పిల్లోడి విషయంలో అంటారా, ప్రతిదీ కొనడానికే ట్రై చేస్తా. అలా అని చెప్పి వాడు అడగగానే ఇప్పించా. వాడికి యూజ్ అవుతే ఖచ్చితంగా మా ఆయనతో గొడవ పడైనా సరే విత్ ఇన్ వన్ మంత్లో అది వచ్చేలా చేస్తానే తప్పించి అది అవసరం లేదు వాడు ఏదో అడుగుతున్నాడు అని చెప్పి మాత్రం అస్సలు ఇప్పించనమాట. రోజుల్లో ఏంటి అంటే డబ్బు ఉంటేనే ఎవరైనా మన వాళ్ళు, డబ్బు లేదు అంటే అసలు ఎవ్వరు కూడా మన దగ్గరికి కూడా రారనమాట. సో ఆ డబ్బుని మనం ఉంచుకుంటేనే ఎవరైనా మన దగ్గరకు వస్తారు. అయినా ఎవరో మన దగ్గరికి రావాలి అని సంపాదించాలి అని నేను చెప్పట్లే, కాకపోతే మనం ఇలా ఉన్నాము, మన పిల్లలన్నా సరిగ్గా చదువుకొని మంచి స్టేజ్లో ఉండాలి అంటే ఖచ్చితంగా మనం డబ్బు అయితే సంపాదించి పెట్టుకోవాలి కదా. మన ఫ్యూచర్ ఎలానో ఇలా అయిపోయింది. అంటే నేనైతే ఎక్కువగా చదువుకోలే, డిగ్రీతోనే స్టాప్ చేసా, మా హస్బెండ్ కూడా అంతే. సో అలాంటి సిచ్యువేషన్ మా బుడ్డోడికి రావద్దు అనే మేము చూస్తున్నాము. వాడికి ఏది ఇచ్చినా the best ఇవ్వాలన్నదే మా ఒపీనియన్ అనమాట. మాకు కష్టమైనా సరే వాడి కోసం ఎంత కష్టమైనా సరే వర్క్ చేస్తాము, వాడిని మంచి స్టేజ్లో అయితే ఉంచాలి అని నేను అనుకుంటున్నా. సో వాడి స్కూల్ విషయమైనా ఏదైనా నేనైతే మా ఆయనకు ఫస్ట్ చెప్పేసిన, నేను ఏ స్కూల్ the best అంటే ఆ స్కూల్కి అయితే అడిగి ఆ స్కూల్లోనే జాయిన్ చేద్దాము. అంతే తప్పించి ప్రైవేటు ఫీజు అంతా ఫీజు ఇంత అని వాడిని చదువుని మాత్రం నెగ్లెక్ట్ చేయొద్దు. మనం వాళ్ళకి చదువు ఒక్కటి ఇస్తే చాలు, ఇంకా ఆస్తులు పాస్తులు ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. జస్ట్ మంచిగా చదువు చెప్పిస్తే వాళ్ళే లైఫ్లో చాలా బాగా సెట్ అయిపోతారనమాట. అందుకనే మంచి చదువు అయితే వాడికి ఇవ్వాలి. సో మంచి చదువు ఇవ్వాలంటే బెస్ట్ స్కూల్స్ని అయితే చూసుకోవాలి కదా. సో నేను మా హస్బెండ్కి ఎప్పటి నుంచో అదే చెప్తాను, కష్టమైతే కష్టమవుతుంది, ఇద్దరు కూడా వర్క్ చేద్దాము. నేను బయటకు వెళ్ళి చేస్తాను, నాకేమీ ప్రాబ్లం కాదు బయటకు వెళ్ళి చేయడం. ఆల్రెడీ అలా చేసి వచ్చిన దాన్నే నేను, ఏ వర్క్ అయినా నేను చేస్తాను. నేను యూట్యూబ్ రన్ చేస్తూనే చేస్తాను. ఇన్ కేస్ ఫ్యూచర్లో మా బాబు కోసం నేను జాబ్ చేయాల్సి వస్తే జాబ్ చేస్తూనే ఒకవైపు యూట్యూబ్ అయితే రన్ చేస్తాను. కానీ యూట్యూబ్ని మాత్రం అస్సలు ఆపను. ఈవెన్ నాకు సక్సెస్ రాకపోయినా పర్వాలేదు, వచ్చేదాకా ఫైట్ చేస్తా, కానీ ఛానల్ని మాత్రం ఆపేయనమాట. సో అలా బయట వర్క్ చేస్తూ కొంచెం కష్టమే యూట్యూబ్ రన్ చేయడం. కాకపోతే డైలీ ఒక వీడియో పెట్టే దగ్గర టూ డేస్కి ఒకటి కానీ, డే బై డే కానీ, వీక్లీ టూ కానీ అలా అయితే పెట్టడానికి ట్రై చేస్తా. కానీ ఖచ్చితంగా ఛానల్ మాత్రం ఆపే ప్రసక్తే లేదు, నాకు ఎంత కష్టమైనా సరే. కాదు ఏదో వీడియో మట్టుకి చెప్పడం కాదు, నేను ఎప్పుడైనా మా హస్బెండ్కి అదొక్కటే చెప్తా, ఛానల్ పెట్టాను అంటే అది సక్సెస్ రాని రానివ్వకపో, అది ఎప్పుడైనా రాని, అది నాకు అనవసరం. కానీ నేను మాత్రం ఛానల్ ఆపను. వన్స్ స్టార్ట్ చేస్తే నాకు సక్సెస్ వచ్చేదాకా నేను ఆపను అనే చెప్తాను. నా హస్బెండ్ నాకు నాకన్నా ఎక్కువగా తనకే నమ్మకం ఉంటుంది. సో తనేంటి అంటే ఒకవేళ నేను ఆపుతా అన్నా తను ఆపనివ్వరనమాట. సో అంతగానం సపోర్ట్ అయితే చేస్తున్నారు. సో ఎవ్వరి సపోర్ట్ ఉండని ఉండనివ్వకపోండి, ఇలా హస్బెండ్ సపోర్ట్ ఉంటే ఖచ్చితంగా మనం అనుకున్నది త్వరలోనే సాధించేస్తామన్న గట్టి నమ్మకం అయితే నాకుంది. ఏమో అండి, వీడియోలో ఏదో మాట్లాడదామని స్టార్ట్ చేస్తా, కానీ ఎక్కడికో వెళ్ళిపోతా, అదొక ఫ్లోలో వచ్చేస్తుంది అనమాట. అలా అని మధ్యలో నేను కట్ చేస్తూ మాట్లాడాను అనుకోండి, నాకు అసలు నెక్స్ట్ ఏం మాట్లాడాలి అనేది కూడా అర్థం కాదు. వన్ అవర్లో అయిపోయే voice over two three hours time పట్టేస్తుంది. సో అందుకని చెప్పి నాకు ఏది మైండ్లోకి వస్తే అది అలా మాట్లాడుతూ వెళ్ళిపోతా. మేబీ ఇది అందరికీ నచ్చకపోవచ్చు, కానీ నా మైండ్ సెట్ ఎలా ఉంది అనేది నాకు మాత్రమే తెలుసు, అండ్ నాతో పాటు మన సబ్స్క్రైబర్స్ అందరికీ కూడా తెలుసు అని నేనైతే అనుకుంటున్నా. ఇంకో స్టవ్ పైన అయితే ఫిష్ కర్రీ అనమాట. సండే చేశాను కదా, అంటారు కదా అందరూ చేసిన రోజు కన్నా నెక్స్ట్ డే టేస్ట్ చాలా బాగుంటుందని చెప్పేసి, ఇంకా అందుకని చెప్పి లైట్గా వేడి చేద్దామని ఆన్ చేసిన మా హస్బెండ్ వచ్చి అది ఎవరన్నా వేడి చేస్తారా, స్టవ్ ఆఫ్ చేయి అన్నాడు. ఇంకా అందుకని చెప్పి ఆఫ్ అయితే చేసేసాను. ఇంక ఇక్కడ పప్పు అయితే పోపేస్తున్నా. అండ్ ఇంకోటి వచ్చేసి నిన్న ఫిష్ ఫ్రై కూడా చేసాం కదా, అది బాక్స్లో వేసి పెట్టడమో ఏంటో కొంచెం మెత్తగా అయిపోయాయి. మెత్తగా అయిపోయినాయి కదా అని మా హస్బెండ్ని ఇంకొంచెం ఏం చెయ్యు నేను తింటా అని చెప్పిన అనమాట.
ఆయన ఏం చేయలోపు అవి ఇంకా గట్టిగా అయిపోయి పాపళ్ళలాగా అయిపోయినాయి. అసలు తిన్నే తినలేము, పారేయాల్సి వచ్చింది. ఇంకా అట్లుంటుంది, ఏదో ఒక అనుకుంటాం, ఏదో జరిగిపోతుంది. ఇక్కడ పోపేస్తున్నానా, మొత్తం ఆయిల్ హీట్ ఎక్కిపోయిందేమో, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ మాడి మషాడం అయిపోయినాయి. మాడిపోయినాయి కదా అని వేస్ట్ చేయలేను కదా, అలానే పోపు అయితే వేసేసా. పప్పు అయితే బాగానే ఉంది, చెప్తున్నాను కదా, ఒకే పూట అయితే తినడం కుదిరింది. ఇంక ఇక్కడైతే పప్పు అయితే పోపేస్తున్నా. మా హస్బెండ్ పక్క నుండి అంటున్నాడు, అలా పోపేసినప్పుడు పైన లిడ్ పెట్టాలంట, స్మెల్ బయటికి వెళ్ళొద్దు అంటాడు. నాకేమో భయం వేస్తుంది, అందుకని చెప్పి నేనైతే పెట్టను. ఇంకా సాల్ట్ తగ్గింది, సో అందుకని సాల్ట్ వేసి ఇంకొన్ని వాటర్ వేద్దాం అనుకున్నా, బట్ నాకు అక్కడికే చాలా అనిపించింది. ఇంకా అందుకని చెప్పి వాటర్ అయితే ఏమి వేయలేదు.
జస్ట్ ఇప్పుడే వాయిస్ ఓవర్ కంప్లీట్ అయిపోతుంది కదా, కొద్దిసేపు అలా ఒరుగుదాము, హెడేక్ వస్తుంది. మంచిగా ఆయిల్ పెట్టేసుకొని తల నిండా జండు బామ్ పెట్టుకొని పడుకుందాం అనే లోపు మా బుడ్డోడు లేచిండనమాట. ఇట్లుంటుంది నాకు వీడితో ప్రశాంతంగా రెస్ట్ దొరికేదంటే నైట్ ఎయిట్ ఓ క్లాక్ తర్వాతే ఒక one hour one and half hour అనమాట. మా మమ్మీ వస్తుంది కాబట్టి వీడిని మమ్మీ దగ్గరికి పంపించి కొద్దిసేపు నేనైతే రెస్ట్ తీసుకోవచ్చు, అంతే తప్పించి ఇంక ఎయిట్ ఓ క్లాక్ వరకు నేను చూసుకుంటూనే ఉండాలి. ఇక్కడైతే వంట మొత్తం కంప్లీట్ అయిపోయింది. ఏమేమి వండాను అనేది చూపిస్తా. ఇది వచ్చేసి నిన్న నైట్ది ఫిష్ ఫ్రై అనమాట. సో వేయించడం వల్ల ఇట్లా అయింది. ఇది వచ్చేసి ఫిష్ పులుసు. అండ్ నెక్స్ట్ హస్బెండ్ చపాతీ తీసుకొచ్చారన్న కదా అది. అండ్ ఇది వచ్చేసి వైట్ రైస్ బాక్స్ కూడా కట్టేసా. అండ్ ఇది వచ్చేసి పప్పు అనమాట. సో ఇదండి వీడియో. హోప్ you guys మీ అందరికీ వీడియో నచ్చిందని అనుకుంటున్నా. మీకు గనక వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ప్లీజ్. అబ్బా ఇలానే ఎంకరేజ్ చేస్తే మన ఛానల్ చాలా తొందరగా అయితే రీచ్ వస్తుంది. సో అలా రీచ్ వచ్చిందంటే నాకైతే చాలా హ్యాపీ అనమాట. సో నన్ను సపోర్ట్ చేస్తారనే కోరుకుంటున్నా. Bye friends.